హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మనం తినే దోశలు ఇడ్లీలు కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఎప్పుడు మనము పప్పు బియ్యం నానేసుకుని దోశలు అయితే తింటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా మిల్లెట్స్తో దోశ చేసుకుని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు, మంచిది కూడాని. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ఒక గ్లాసుడు మినపప్పు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి హాఫ్ గ్లాస్ రాగులు అయితే తీసుకోవాలి. ఈ రాగులు తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, అలాగే బరువును కూడా నియంత్రిస్తుంది. అలాగే మరొక హాఫ్ గ్లాస్ అయితే జొన్నలను అయితే తీసుకోవాలి. ఈ జొన్నల్లో పొటాషియం, కాల్షియం, విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. డయాబెటిక్స్ ఉన్నవారు దీన్ని అయితే ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాసు సామలను అయితే తీసుకున్నాను. ఈ సామల్ని ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల గుండె సంబంధించిన వ్యాధులు అయితే రాకుండా ఉంటాయి, కీళ్ళవాతము రాకుండా ఉంటుంది, ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అయితే అరికెలను అయితే తీసుకున్నాను. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మలబద్ధకాన్ని అయితే తగ్గిస్తుంది. అదే హాఫ్ గ్లాస్తో అటుకులను అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు కూడా వేయాలి. ఇవన్నీ కలిపి ఒకసారి అయితే వాటర్తో వాష్ చేయాలి. ఇలాగా వాటర్తో వాష్ చేసి ఒక ఎనిమిది గంటల పాటు అయితే నానబెట్టాలి. దీంట్లో బియ్యం బదులుగా మనం మిల్లెట్స్ వాడాం కదా, మిల్లెట్స్ నార్మల్గా తినమంటే తినరు కాబట్టి మనం ఈ విధంగా అయితే మిల్లెట్స్ అన్నిటిని కలిపి మనం దోశల కింద వేస్తే ఎవరికీ తెలీదు. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఈజీగా అయితే తింటారు. ఇలా ఎనిమిది గంటలు నానిన తర్వాత నేనైతే దీన్ని అయితే వాష్ చేస్తున్నాను. ఒక నాలుగు సార్లు అయితే కడుక్కోవాలి, ఎందుకంటే ఈ మిల్లెట్స్లో చాలా మట్టి ఉంటుంది కదా. ఇలాగా మొత్తం అంతా కడిగిన తర్వాత గ్రైండర్ అయితే వేస్తున్నాను. దానికి సరిపడ్డ వాటర్ వేసి మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇదిగోండి, గ్రైండర్ అయితే అవుతుంది. ఇలా మనం మిల్లెట్స్ని ప్రతిరోజు తీసుకోకపోయినా అప్పుడప్పుడు ఈ దోశల రూపంలో తీసుకుంటే మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అయితే మన బాడీకి అయితే వెళ్తాయి. మామూలుగా అయితే ఎవరినైనా తినమంటే తినరు కదా. కొర్రలు, సామలు, సజ్జలు ఇలా రైస్ చేసుకుని తినమంటే ఎవరు తినరు కాబట్టి మనం ఈ విధంగా దోశల్లో వేస్ట్ చేస్తే కనుక ఎవరికి అయితే తెలియదు, ఈజీగా అయితే తినడానికి అవుతుంది. ఇప్పుడు ఇదైతే బాగా నలిగిపోయింది. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీస్తున్నాను. ఒక గిన్నెలోకి తీసిన తర్వాత దాన్ని అయితే మొత్తం అంతా ఒకసారి అయితే శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఎనిమిది గంటల పాటు ఫర్మెంట్ అవ్వాలి. మార్నింగ్ కనుక ఇవన్నీ నానబెట్టుకుంటే ఈవినింగ్ అయితే మనము గ్రైండ్ చేసుకోవచ్చు. దాన్ని అలాగని వదిలేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ మనం దోశలు వేసుకోవడానికి అయితే అవుతుంది. మార్నింగు ఎంత కావాలంటే అంత తీసుకుని అందులో సరిపడ్డ వాటరు కొంచెం సాల్ట్ వేసి ఇది మొత్తం అంతా అయితే బాగా కలుపుకోవాలి. దోశలు వేస్తాం కదా, దోశలు వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసి అయితే కలపాలి. చట్నీ కోసం ఈరోజు అయితే నేను టమాటా, పుదీనా, కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమనే టమాటాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ముందుగా టమాటాలను అయితే శుభ్రంగా వాష్ చేసుకుని సగం ముక్కల కింద అయితే కట్ చేసుకుని బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ అయితే మగ్గనిస్తున్నాను. ఇలా ఇవన్నీ మగ్గుతున్నప్పుడు ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసి మూత పెట్టి అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే తీసి కలపండి, అడుగంటకుండా చూసుకోండి. ఇదంతా బాగా మగ్గుతుంది. ఇలా మగ్గినప్పుడు స్టవ్ అయితే ఆపేయాలి. ఆపేసి పక్కనైతే పెట్టండి. ఇది లోపల చల్లారుతుంది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే చెయ్యాలి. ఇప్పుడు ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా పచ్చిమిరపకాయలు అయితే వేసాను. తర్వాత మిగిలినవన్నీ కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ అయితే చెయ్యాలి. కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. గ్రైండర్ అయితే చేసాను. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని పోపు అయితే పెట్టుకోవాలి. ఒక చిన్న బాండీ అయితే తీసుకున్నాను. అందులో అయితే కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి పోపు అయితే వేపుతున్నాను. పోపు అయితే వేగిపోయింది. దీన్ని అయితే చట్నీలోకి ట్రాన్స్ఫర్ అయితే చేయాలి. ఇదంతా మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకుని టేస్ట్ అయితే చూసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు కూడా ఇలా పుదీనా టమాటా పచ్చడి ఇష్టమా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పెనం అయితే తీసుకుని దాన్ని అయితే వేడి చేశాను. ఇప్పుడు పెనం అయితే వేడెక్కిపోయింది. ఒక గెరిటెడు పిండి అయితే తీసుకుని దోశ అయితే వేస్తున్నాను. దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఎక్కడా ఎరగకుండా బాగా వచ్చింది, అంటుకోకుండా. ఇగోండి చుట్టూ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇదిగోండి రెండు వైపులా అయితే కాల్చాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఎర్రగా కాలింది. దాన్ని అయితే తిరిగివేస్తున్నాను. చాలా బాగా వచ్చింది దోశ అయితే. చూడండి ఇప్పుడు టర్న్ అయితే చేస్తున్నాను. రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. దోశ అయితే కాలిపోయింది. ఇదిగోండి ఒక పళ్ళెం అయితే తీసుకుని అందులో అయితే వేస్తున్నాను. రెండో దోశ కూడా వేసాను. ఆ దోశ కూడా బాగా కాలింది. ఇలా చట్నీతో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. Millets dosa కదా, అన్ని రకాల మిల్లెట్స్ అయితే ఒకసారే మన బాడీలోకి అయితే వెళ్తాయి. ఈ దోశను చూస్తే మిల్లెట్స్తో దోశ చేసామని ఎవ్వరూ అనుకోరు. దోశ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా Millets Dosa తిన్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా ఏ మిల్లెట్స్ వాడతారా అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.